అక్కడ కాయల పనిచేయవ్. టెక్కలిపై ప్రయోగాలేంటి కాయల? మేనేజ్మెంట్ పాలిటిక్స్ కుదరవు. అక్కడున్నది టెక్నికల్ టాక్టిక్స్ ప్రజలు. బాబు కాయల ఎక్కడైనా బాబా, కానీ వంగతోట మాత్రం కాదు. రాష్ట్రంలో మీ కాయలు పండొచ్చు, కొయ్యొచ్చు, ఎండేయొచ్చు, కానీ టికిలి నుంచి టెక్కిలికి మారిన ఆ నియోజకవర్గంలో మాత్రం కుదరదమ్మా. ఎంత ధీరుడైనా వలసకాయల పప్పుల ఇక్కడ మాత్రం ఉడకవనే విషయం మీకు అతి త్వరలోనే తెలిసిపోతుందని నొక్కి వక్కానం. టెక్కలిలో మీ మేనేజ్మెంట్ పాలిటిక్స్ పిచ్చి పిచ్చి అంచనాల వల్ల ఓట్లనేవి దొబ్బుతాయనేది మాత్రం హండ్రెడ్ శాతం వాస్తవం అనేది మీకు తెలిసిపోతుంది అతి త్వరలో. కారణాలు ఏవైనా మీలాంటి వాళ్ళను అక్కడ పెట్టినందుకు, మీ మీద ఆ అంచనా వేసినందుకు మాత్రం టెక్కలి వాసులు నవ్వుకుంటున్నారు. రాజకీయంగా అత్యంత చైతన్యవంతులు కలిగిన శ్రీకాకుళం జిల్లా టెక్కలి నియోజకవర్గంలో కనీసం వార్డు మెంబరు కూడా కాని ఓ రియల్టర్ చేతల్లో పెట్టి మేనేజ్మెంట్ పాలిటిక్స్ చేస్తున్న వైసీపీ నేతలపై స్థానిక నాయకులు బాహటంగానే అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఈ ఎన్నికల్లో వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా గెలవాల్సిన కొన్ని నియోజకవర్గాల్లో టెక్కలి ఒకటి. ఎందుకంటే ఇక్కడ నుంచి రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు కింజరపు అచ్చెన్నాయుడు పోటీలో ఉన్నారు. వైసీపీపై విమర్శలు చేసే కొద్ది మంది నాయకులలో అచ్చెన్నాయుడు ఒకరు. శ్రీకాకుళం జిల్లాలో కింజరపు కుటుంబం వల్ల తెలుగుదేశం పార్టీ లైవ్లోనే ఉన్నది అన్నమాట జగమెరిగిన సత్యం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా టెక్కలి నుంచి అచ్చెన్నాయుడు, శ్రీకాకుళం ఎంపీగా రామ్మోహన్ నాయుడు గెలిచి పార్టీని జిల్లాలో నిలబెట్టారు. రెండు వేల పంతొమ్మిది జగన్ గాలిని కూడా తట్టుకుని నిలబడ్డ అచ్చెన్నాయుడిని ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ కార్నర్ చేయాలని చూసిన వైసీపీ అధిష్టానం ఆలోచనకు తూట్లు పొడుస్తున్నారు రియల్టర్ కాయల వెంకటరెడ్డి. గత ఎన్నికల్లో కూడా వైసీపీ అధినేత రెండు నియోజకవర్గాల గెలుపు బాధ్యతలు అప్పగిస్తే అక్కడ కూడా ఆయన సొంత తెలివితేటలు వాడి ఓటమిని చేజేతులా కొని తెచ్చుకున్నారు. ఇక ప్రస్తుత విషయానికి వస్తే టెక్కలి నియోజకవర్గ పరిశీలకులుగా కాయల వెంకటరెడ్డిని నియమించింది వైసీపీ అధిష్టానం. ఆ రోజు నుంచి అధిష్టానం దృష్టిలో పెద్ద హార్డ్ వర్కర్లా సొంత డబ్బులు ఖర్చు పెడుతున్నాను అని అడిగిన వారికి అడగని వారికి అందరికీ చెప్తూ వైసీపీ అధిష్టానాన్ని చులకన చేస్తూ బహిరంగంగానే మాట్లాడుతున్నారు. పరిశీలనకుడి రూపంలో టెక్కలి వచ్చిన కాయల అసలు పని వదిలి మిగతా వ్యవహారాల్లో తలదూర్చి కొత్త తలనొప్పులు తీసుకొస్తున్నారని నియోజకవర్గంలో వైసీపీ నాయకులు గగ్గోలు పెడుతున్నారు. నియోజకవర్గంలో సీనియర్ నేతలను పక్కన పెట్టి తనను సొంతంగా కలుస్తున్న కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులను వేరే పార్టీ వారిని ప్రోత్సహిస్తూ అభ్యర్థి దువ్వాడలు సైతం అయోమయంలో పడిస్తున్నారని గుసగుసలు వినిపిస్తున్నాయి.
ఎవరిని అడిగినా సరే డబ్బులు మంచినీళ్ళ ఖర్చు పెడుతున్నాం, ఇది కేవలం నా సొంత డబ్బు మాత్రమే, మీరు నన్ను అడగడానికి సరిపోరు అంటూ స్థానిక కార్యకర్తలను ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం వలన అక్కడ పరిస్థితి ఎలా ఉంటుందో అని స్థానిక ప్రజలు కంగారు పడుతున్నారు. ఇక టెక్కలి నియోజకవర్గంలో కొన్ని గ్రామాల్లో అక్షర శిల్పం ప్రతినిధులు సొంతంగా సర్వే నిర్వహించి అక్కడ అభ్యర్థిపై పబ్లిక్ టాక్ తీసుకునే క్రమంలో కాయలకు సంబంధించిన వ్యవహారాలు బయటకు వస్తున్నాయి. వీటినన్నింటినీ ఆధారాలతో సహా ప్రజల ముందు కాయల రెండవ భాగంలో అక్షర శిల్పంలో ప్రచురించబోతుంది.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.